నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara TV Telugu. ఈ వీడియోలో మనం 2025 జూన్ నెల మకర రాశి రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈ జూన్ నెలలో మకర రాశి వారికి శని భగవానుడు, రాహువు, కేతువు, శుక్రుడు పూర్తి శుభులుగా ఉన్నారు. అలానే రవి, బుధుడు, గురువు అర్ధశుభులుగా ఉన్నారు. కుజుడు కాస్త మిశ్రమ ఫలితాన్ని ఇస్తుంటాడు. ఈ గ్రహాల గోచారాన్ని ఓవరాల్గా చూసుకుంటే మకర రాశి వారికి ఈ జూన్ నెలలో ఆర్థికపరమైన విషయాల్లో మాత్రం అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా జూన్ సెకండ్ హాఫ్ నుంచి ఎప్పుడైతే రవి భగవానుడు 6వ స్థానంలో సంచారం చేయడం మొదలు పెడతారో ఇక్కడ నుండి మాత్రం ఉద్యోగపరమైన విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగం రావడం కావచ్చు, ఉద్యోగంలో కాస్త ట్రాన్స్ఫర్లు ఉండేందుకు ఆస్కారం అయితే ఉంది. అలానే కాస్త వర్క్ స్ట్రెస్ అనేది పెరుగుతూ ఉంటుంది. కాబట్టి మెడిటేషన్ ఇలాంటివి అలవాటు చేసుకోండి. అలానే ఇంట్లో శుభ కార్యక్రమాలు కలిసి వస్తాయి. తర్వాత కాస్త ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. పనులు ఏంటి అంటే కాస్త ఆలస్యంగా పూర్తవుతూ ఉంటాయి. అంటే ఒకటికి రెండు సార్లు పని చేయాల్సి రావడము, లేదంటే ఒక గంటలో అయిపోతున్న పని ఒక రోజంతా పట్టడము, ఇలా కాస్త పనులు అనేవి ఆలస్యం అవుతూ ఉంటాయి. అలానే కోర్టు సమస్యలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఈ నెలలో కోర్టు విషయాల్లో అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. మీకు పాజిటివ్ ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత చేతి వృత్తిదారులకి, కళాకారులకి ఈ నెల మాత్రం చాలా సానుకూలమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవాలి. అలానే ఈ రాశిలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆర్థిక లావాదేవీలు అనేవి సంతృప్తికరంగానే ఉంటాయి. తర్వాత సంతానం ద్వారా సుఖ సంతోషాలు పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే ఎప్పటి నుండో ఇల్లు కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళకి ఈ నెలలో దానికి సంబంధించి ఏమైనా పనులు మొదలవ్వడం, అంటే మీరు ఏదైనా అడ్వాన్స్లు అవ్వడం కావచ్చు, లేదంటే లోన్స్కి అప్లై చేస్తుంటే అప్రూవ్ అవ్వడం కావచ్చు, ఇలా జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే మకర రాశిలోని మహిళలందరికీ ఈ నెల అనేది చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవాలి. తర్వాత ఆరోగ్యపరమైన విషయాల్లో చాలా వరకు పాజిటివ్ ఫలితాలు ఉంటాయి. కాకపోతే ఈ రాశిలో ఉన్న వృద్ధులు కాస్త జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాలు వీటిలో కాస్త జాగ్రత్త వహిస్తూ ఉండండి. అలానే ఈ రాశిలో వాళ్ళందరూ, మకర రాశి వాళ్ళందరూ కూడా మీరు తినే తిండికి సంబంధించి అంటే proper time to time meals తీసుకోవడం కావచ్చు, హెల్తీ మీల్స్ తీసుకోవడం కావచ్చు, కాస్త ఎక్సర్సైజెస్ లాంటివి చేయడం కావచ్చు, ఇలా హెల్త్ వైజ్ ఇలాంటి విషయాల్లో కొంత కేర్ఫుల్గా ఉండండి, సరిపోతుంది. ఇక ఇప్పుడు మనం ఒక్కొక్క గ్రహాన్ని తీసుకుని ఆ గ్రహ గోచారం ఆధారంగా ఫలితాలు అనేవి చెప్పుకుందాం. భగవానుడి గురించి మకర రాశి వారికి ఆయన ఏమవుతారు? 8వ స్థానానికి అధిపతి అవుతారు. 8 అంటే ఆయుస్థానం, ఆకస్మిక విషయాలు, గుప్త విద్యలు, వీటన్నిటిని గురించి తెలియజేస్తుంది. ఈ స్థానాధిపతి అయిన రవి జూన్ 15వ తేదీ వరకు కూడా వృషభ రాశిలో 5వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు.
ఇక్కడ అష్టమాధిపతి పంచమ స్థానంలో సంచారం చేస్తుండడం, పైగా వృషభ రాశి శుక్రుడు దవుతూ రవి శుక్రులకి మధ్య వైరం ఉంది కాబట్టి కాస్త శత్రు రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి సామాన్యమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవాలి. ఈయన జూన్ 15వ తేదీ నుండి కూడా మిథున రాశిలో 6వ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. ఇక్కడ అష్టమాధిపతి 6వ స్థానంలో సంచారం చేయడం విపరీత రాజయోగం అవుతుంది. అలానే పాపగ్రహమైన రవి 6వ స్థానం ఉపచయ స్థానంలో సంచారం చేస్తున్నారు అంటే చాలా చక్కటి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. 6 అంటే ఏంటి? శత్రు రుణ రోగస్థానం. కాబట్టి ఏంటి అంటే first of all health wise కాస్త అనుకూలంగా ఉంటుంది. రవి 6వ స్థానంలో సంచారం చేస్తూ ఉంటే అనారోగ్య సమస్యలను తగ్గించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందులోనూ ఆరోగ్యానికి కారకుడే రవి భగవానుడు. ఆయన 6వ స్థానంలో సంచారం చేస్తున్నారంటే హెల్త్ వైజ్ చాలా వరకు బాగానే ఉంటుంది. కాకపోతే ఇంతకుముందు చెప్పినట్లు టైం టు టైం ఫుడ్ తినడం, మీల్స్ తీసుకోవడం అనేది అలవాటు చేసుకోండి. ఎందుకంటే 6వ స్థానంలో రవి సంచారం చేస్తూ ఉంటే కొన్ని సందర్భాల్లో గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కాస్త మసాలా వంటలు తగ్గించుకోవడము, మసాలా తగ్గించుకోవడము, అలానే టైం టు టైం ఫుడ్ తినడం అనేది అలవాటు చేసుకోండి. ఈ యొక్క విషయంలోనే కాస్త కేర్ఫుల్గా ఉండండి. తర్వాత 6వ స్థానంలో రవి భగవానుడి యొక్క సంచారం వలన ఏంటి అంటే కాంపిటీషన్స్లో, ముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి వీళ్ళకి చాలా వరకు పాజిటివ్ ఫలితాలు పొందే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. అలానే 6లో రవి సంచారం చేస్తూ ఉంటే శత్రు జయం ఉంటుంది. అలానే పోటీలో విజయం సాధించే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి రవి భగవానుడి యొక్క సంచారం ఫస్ట్ హాఫ్ కంటే కూడా సెకండ్ హాఫ్ అనేది చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. ప్రతిరోజు కాస్త ఆదిత్య హృదయ స్తోత్రం చదువుకోండి, ఇంకా మంచి ఫలితాలు అనేవి పొందవచ్చు. తర్వాత కుజగ్రహ సంచారం. కుజుడు జూన్ 6వ తేదీ నుండి కూడా సింహరాశిలో 8వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. అసలు కుజుడు మకర రాశి వారికి ఏమవుతారు? ఆయన 4, 11 స్థానాలకు అధిపతి అవుతారు. 4 అంటే గృహస్థానం, వాహన స్థానం, మాతృస్థానం, విద్యాస్థానం, సౌఖ్యస్థానం. 11 అంటే లాభస్థానం. ఈ 4, 11 స్థానాల అధిపతి జూన్ 6వ తేదీ నుండి కూడా సింహరాశిలో మిత్రరాశిలో 8వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇది కాస్త మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఈగోని తగ్గించుకోండి. మీ అహం అనుకోండి, అహంకారం అనుకోండి, ఏదైనా అనుకోండి, దాన్ని కాస్త కంట్రోల్ చేసుకోండి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో ఈ ఈగో ఫీలింగ్స్ వల్ల భార్యాభర్తల మధ్య కావచ్చు, అన్నతమ్ముల మధ్య కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్లో కావచ్చు, ఫ్రెండ్స్లో కావచ్చు, ఏమైనా చిన్న చిన్న ఇష్యూస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలానే 8వ స్థానంలో కుజుడు గనక సంచారం చేస్తుంటే కుజుడు మెటీరియలిస్టిక్ గ్రహం అవడము, ఆయన 8వ స్థానంలో సంచారం చేస్తూ ఉండడము కొన్ని సందర్భాల్లో విపరీతమైన కోరికలను ఇచ్చేస్తుంది. అయితే 8వ స్థానంలో కుజుడి యొక్క సంచారం వలన ఒక ప్లస్ పాయింట్ ఏంటి అంటే భార్యాభర్తల మధ్య కాస్త దాంపత్య సుఖం అనేది అనుకూలంగా ఉంటుంది. అలానే కాస్త జ్యోతిష్య శాస్త్రం ఇలాంటివి నేర్చుకోవాలన్న కోరిక అనేది విపరీతంగా ఉండడము, దానికోసం ఎక్కువగా ప్రయత్నాలు చేస్తూ ఉండడము, అవి సక్సెస్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. మకర రాశి వాళ్ళు ఈ నెలంతా కూడా సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాలు ఒకటి పారాయణ చేసుకోండి. మరీ ముఖ్యంగా ధనిష్ట నక్షత్రం వాళ్ళు సుబ్రహ్మణ్య స్తోత్రాలు చదువుకుంటూ ఉండండి. అన్ని విధాల అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. తర్వాత శుక్రగ్రహ సంచారం. శుక్రుడు జూన్ 29వ తేదీ వరకు కూడా మేషరాశిలో 4వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు.
మకర రాశి వారికి శుక్రుడు ఏమవుతారు? ఆయన వృషభ అలానే తులారాశులకు అధిపతి. అంటే 5, 10 స్థానాలకు అధిపతి అయిన శుక్రుడు 4వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. 4 అంటే మాతృస్థానం, గృహస్థానం, వాహన స్థానం, సౌఖ్యస్థానం. ఈ స్థానంలో శుక్రుడు సంచారం అనేది మంచి ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా విద్యార్థులకు చాలా బాగుంటుంది. రాశిలో ఉన్న మహిళలకు చాలా బాగుంటుంది. అలానే క్రియేటివ్ రంగాల్లో ఉన్న వాళ్ళకి, ఆర్టిస్టులకి, కళాకారులకి వీళ్ళందరికీ కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలానే 4వ స్థానంలో శుక్రుడు సంచారం చేస్తూ ఉంటే బంధువులను కానీ లేదంటే పాత మిత్రులను కానీ కలిసే అవకాశాలు ఉన్నాయి. అలానే 4వ స్థానంలో శుక్రుడు సంచారం చేస్తూ ఉంటే గృహోపకరణాలు కావచ్చు, ఇంటికి సంబంధించి వస్తువులు కొనుగోలు చేయడం కావచ్చు, ఇలాంటివి కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. అయితే ఇక్కడ ఖర్చుల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే శుక్రుడు అంటే మళ్ళీ లగ్జరీ, విలాసాలు ఇవన్నీ కూడా వస్తుంటాయి. అందువల్ల కొన్ని సందర్భాల్లో అనవసరపు ఖర్చులు ఎక్కువయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ యొక్క విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. తర్వాత బుధగ్రహ సంచారం. బుధుడు జూన్ 6వ తేదీ వరకు కూడా వృషభ రాశిలో పంచమ స్థానంలోను, జూన్ 6వ తేదీ నుండి జూన్ 23వ తేదీ వరకు మిథున రాశిలో 6వ స్థానంలో తన సొంత రాశిలోను సంచారం చేస్తూ ఉంటారు. జూన్ 23 నుండి కర్కాటక రాశిలో 7వ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. జూన్ 23వ తేదీ వరకు కూడా బుధుడి యొక్క సంచారం అనేది అన్ని విధాలా కూడా యోగిస్తుంది. ముఖ్యంగా బుధుడు వ్యాపారానికి కారకత్వం ఇస్తాడు. అలానే ఫైనాన్స్ వీటన్నిటికీ కూడా కారకత్వం ఇస్తారు. కమ్యూనికేషన్కి కారకత్వం ఇస్తారు. ఇలాంటి బుధుడు పంచమ షష్టమ స్థానంలో సంచారం అనేది, పైగా 5వ స్థానంలో వృషభ రాశిలో మిత్రక్షేత్రంలో సంచారం, తర్వాత మిథున రాశిలో తన సొంత రాశిలో సంచారం అనేది చాలా వరకు పాజిటివ్ ఫలితాలను ఇస్తుంది. First of all communication skills అనేవి చాలా బాగా ఇంప్రూవ్ అవుతాయి. ఎదుటి వాళ్ళతో మాట్లాడే విధానం కావచ్చు, ఇవంతా కూడా చాలా పాజిటివ్ వేలోనే ఉంటుంది. తర్వాత బుధుడు 5వ స్థానంలో జూన్ 6వ తేదీ వరకు సంచారం చేస్తున్నారు అంటే స్పెక్యులేషన్ వీటిలో యోగదాయకంగా ఉంటుంది. వ్యాపారస్తులకి చాలా బాగుంది. పైగా మకర రాశి వారికి భాగ్యాధిపతి అవుతూ పంచమ స్థానంలో సంచారం చేయడం అనేది మంచి ధనయోగాన్ని ఇస్తుంది. జూన్ 6వ తేదీ నుండి మిథున రాశిలో తన సొంత రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇది కూడా చాలా పాజిటివ్గా ఉంటుంది. 6వ స్థానంలో బుధుడు సంచారం అనేది అన్ని విధాలా కూడా యోగిస్తుంది. ఆరోగ్యపరంగా బాగుంటుంది. అలానే కార్యజయం ఉంటుంది. ఏ పని ఎలా చేసుకోవాలి, ఏ పని ఎలా చేస్తే నెరవేరుతుంది అనే దానికి సంబంధించి మంచి తెలివితేటలు అనేవి వస్తుంటాయి. అలానే వ్యాపారస్తులకి చాలా బాగుంటుంది. వ్యాపారంలో మంచి లాభాలు వస్తుంటాయి. అలానే మీడియాలో పనిచేసే వాళ్ళకి వాళ్ళందరికీ కూడా ఈ కాలం అనేది చాలా బాగా ఉంటుంది. అలానే కాస్త దూర ప్రాంత ప్రయాణాలు అనేవి చేసే అవకాశాలు ఉన్నాయి. ఆ ప్రయాణాలు అనేవి అనుకూలమైన, సానుకూలమైన, లాభదాయకమైన ఫలితాలను ఇస్తుంటాయి. అయితే బుధుడు 6వ స్థానంలో సంచారం చేసినప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీరు వ్యాపారస్తులైతే కనుక మీ దగ్గర పనిచేసే వాళ్ళతోటి గొడవలు పడద్దు. అలానే మీరు ఉద్యోగులైతే కనుక మీ బాస్ తోటి, మీ తోటి వాళ్ళతోటి గొడవలు ఇలాంటివి మాత్రం వెళ్ళకండి. ఈ విషయం మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. అయితే 6వ స్థానంలో బుధుడి యొక్క సంచారం అనేది అటు ప్రొఫెషనల్ లైఫ్లోనూ అలానే పర్సనల్ లైఫ్లోనూ రెండింటిలో కూడా పాజిటివ్ ఫలితాలు ఇచ్చే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి.
తర్వాత జూన్ 23వ తేదీ నుండి బుధుడు కర్కాటక రాశిలో 7వ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. ఇది సామాన్యమైన ఫలితాలను ఇస్తుంది. 9వ స్థానాధిపతి 7వ స్థానంలో సంచారం చేయడం అనేది కాస్త దూర ప్రాంత ప్రయాణాలని, అంటే వ్యాపార రీత్యా కావచ్చు, ఉద్యోగ రీత్యా కావచ్చు, కాస్త దూర ప్రాంత ప్రయాణాలని వీటిని ఇస్తుంది. అలానే ప్రయాణాల్లో అనుకూలతనిస్తుంది. అంటే దూర ప్రాంత ప్రయాణాలు చేసినప్పటికీ కూడా చాలా పాజిటివ్ ఫలితాలు ఉంటాయి. అలానే భాగస్వామ్య వ్యాపారాలు అంటే పార్ట్నర్షిప్ తోటి ఏదైనా కొత్తగా బిజినెస్లు అలాంటివి స్టార్ట్ చేసే అవకాశాలు అయితే ఈ కాలంలో ఉన్నాయి. తర్వాత గురువు గారి సంచారం. గురువు గారు ఈ నెలంతా కూడా మిథున రాశిలో 6వ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. మకర రాశి వారికి 12, 3 స్థానాలకు అధిపతి అవుతూ 6వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. విపరీత రాజయోగంలో సంచారం చేస్తూ ఉన్నారు. పైగా సువర్ణమూర్తిగా సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి మకర రాశి వారికి గురుబలం బాగుంది అని చెప్పుకోవాలి. 6 అనేది డైలీ యాక్టివిటీస్ని తెలియజేస్తుంది. శత్రు రుణ రోగ స్థానం అవుతుంది. ఈ స్థానంలో గురువు గారి సంచారం అనేది ఏంటి అంటే మీ లైఫ్లో, అటు పర్సనల్ లైఫ్లో కావచ్చు, ప్రొఫెషనల్ లైఫ్లో కావచ్చు, మీరు ఎప్పటి నుంచో ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్కి ఏదో ఒక విధంగా ఒక సొల్యూషన్ అనేది దొరుకుతూ ఉంటుంది. అంటే నిరుద్యోగులు అనుకోండి, ఎవరో ఒకరు రికమెండ్ చేయడం ద్వారానో, లేదు అంటే ఏదో ఒక విధంగా మీకు ఒక చిన్నదో పెద్దదో ఏదో ఒక ఉద్యోగం అనేది రావడము ఇట్లా అన్నమాట. కాబట్టి మకర రాశిలో ఉన్న నిరుద్యోగులకి ఈ నెల అనేది చాలా అనుకూలంగా ఉంది. ఉద్యోగస్తులకైతే ప్రమోషన్లు రావడము, కొన్ని సందర్భాల్లో దూర ప్రాంతాలకి బదిలీలు అవడము ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. అలానే జాబ్లో ఎప్పటి నుంచో ట్రాన్స్ఫర్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి కూడా ఈ టైం అనేది బాగానే ఉంటుంది. వర్క్ స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉంటుంది, ఇదైతే ఖచ్చితంగా ఉంటుంది. దీనికోసం మెడిటేషన్ చేసుకోమని మరలా మరలా చెప్తున్నాను. అలానే ఇక్కడ జూన్ 14వ తేదీ నుండి గురువు గారు ఆరుద్ర నక్షత్రంలో సంచారం చేయబోతూ ఉన్నారు. ఇప్పటికే రాహువు 2వ స్థానంలో కుంభరాశిలో ఉంటూ పూర్వభాద్ర అంటే గురు నక్షత్రంలో సంచారం చేస్తూ ఉంటే జూన్ 14 నుండి గురువు గారు రాహు నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రంలో సంచారం చేయబోతున్నారు. సో జూన్ 14వ తేదీ తర్వాత నుండి మాత్రం కాస్త హెల్త్ విషయాల్లో కొంత కేర్ఫుల్గా ఉండండి. ముఖ్యంగా మరలా మరలా చెప్తున్నానండి, ఈ టైం అనేది ఎసిడిటీ కావచ్చు, జీర్ణాశయానికి సంబంధించిన సమస్యల్ని తెచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి తినే తిండికి సంబంధించి ఏ టైంకి తింటున్నాం, ఏ తిండి తింటున్నాం అనేది కాస్త జాగ్రత్తగా చూసుకుని తినండి అని మరలా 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 చెప్తున్నాను. అలానే ఇక్కడ ఆర్థికపరమైన విషయాల్లో మాత్రం అనుకూలంగా ఉంటుంది. ఏదో ఒక విధంగా మీ అవసరానికి తగ్గ ధనం అనేది మీ చేతికి అందుతూ ఉంటుంది. అలానే మీరు ఎప్పుడో ఎవరికో ఏదో రుణాలు ఇచ్చి ఉంటే అవి తిరిగి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే మీరు చేసిన అప్పుల్ని తీర్చుకునే అవకాశాలు కూడా ఈ కాలంలో ఎక్కువగా ఉన్నాయి. ఒక విధంగా గురువు గారు మాత్రం చాలా చక్కటి శుభ ఫలితాలను ఇస్తున్నారు. ఇంకా మీరు గురువార నియమాలు పాటించడం ఇలాంటివి చేయడం ద్వారా గురుబలాన్ని ఇంకొంత ఎక్కువగా పొందవచ్చు. తర్వాత శని భగవానుడు. శని భగవానుడు ఈ నెలంతా కూడా మీనరాశిలో 3వ స్థానంలో తన సొంత నక్షత్రమైన ఉత్తరభాద్ర నక్షత్రంలో సంచారం చేస్తున్నారు. అద్భుతంగా యోగిస్తున్నారు. 3వ స్థానంలో ఉపచయ స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం అనేది అన్ని విధాలా కూడా యోగదాయకమైన ఫలితాలను ఇస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ ఒకటేంటి అంటే శని భగవానుడు 3వ స్థానంలో సంచారం చేస్తే కొన్ని సందర్భాల్లో వేవరింగ్ మెంటాలిటీ అంటే మనోచాపల్యత. సింపుల్గా చెప్పాలంటే ఒక డెసిషన్ని తొందరగా తీసుకోలేకపోతారు. ఇది చేద్దామా, అది చేద్దామా, అలా చేద్దామా, ఇలా చేద్దామా అనేసి కాస్త కాలయాపన అనేది ఉంటుంది. ఏది కూడా తొందరగా ఒక నిర్ణయానికి రాలేకపోతూ ఉంటారు. ఇది ఒక్కటి మాత్రం నేను చాలా చార్ట్స్లో అబ్జర్వ్ చేశాను. మీకు కూడా ఇలా ఉంటూ ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. అలానే మూడో స్థానంలో శని భగవానుడు వలన కార్యజయం ఉంటుంది. పనులు ఆలస్యం అవుతున్నప్పటికీ కూడా ఖచ్చితంగా కార్యజయం ఉంటుంది. అనుకున్న పని సాధించుకోగలుగుతారు. మూడో స్థానం అనేది శని భగవానుడికి చాలా బాగా యోగిస్తుంది కాబట్టి ఇక్కడంతా పాజిటివ్గానే ఉందని చెప్పుకోవాలి. తర్వాత రాహుగ్రహ సంచారం. రాహువు ఈ నెలంతా కూడా కుంభరాశిలో రెండో స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. పూర్వభద్ర గురు నక్షత్రంలో సంచారం చేస్తూ ఉంటారు. కుంభరాశికి రాహుని కోలాట్గా తీసుకున్నారు. ఇక్కడ ఆయన సువర్ణమూర్తిగా కూడా సంచారం చేస్తున్నారు కాబట్టి మకర రాశి వారికి మాత్రం చాలా అనుకూలంగా ఉంది. రెండో స్థానంలో రాహు సంచారం వలన ఏంటి అంటే ధనాదాయం ఉంటుంది. అంటే ఏదో ఒక విధంగా డబ్బును సాధించుకోగలుగుతారు, సంపాదించుకోగలుగుతారు. అవసరానికి తగ్గ డబ్బు అనేది చేతికి అందుతూ ఉంటుంది. అలానే ఎంఎన్సీ కంపెనీలో కావచ్చు, కొన్ని సందర్భాల్లో ఫారిన్ కంపెనీలతో కావచ్చు, ఇలా జాబ్ చేసే అవకాశాలు ఉన్నాయి. అలానే ఇప్పుడు టెలికాలర్స్ ఉన్నారు, ఎక్కడో అమెరికన్ కంపెనీకి వర్క్ చేస్తుంటారు, మన ఇంటి దగ్గర నుండే వర్క్ చేస్తుంటారు కదా, ఇలాంటివి కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. అయితే రెండులో రాహు సంచారం చేస్తున్నారు అంటే మాట తీరు విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. రెండులో రాహు వలన ఏంటంటే నోటి దూల కావచ్చు, కొన్ని సందర్భాల్లో మాట అదుపు తప్పి మాట్లాడడం కావచ్చు, ఇలాంటివి ఉంటూ ఉంటాయి. అయితే ఇక్కడ సువర్ణమూర్తిగా ఉన్నారు కాబట్టి చాలా వరకు ప్లస్సే, కాకపోతే కొన్ని సందర్భాల్లో ఇలాంటివి కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. అలానే రెండో స్థానంలో రాహు సంచారం చేస్తూ ఉంటే ఫుడ్కి సంబంధించి ఎక్కువగా ఫుడ్ తీసుకోవడం కావచ్చు, రకరకాల ఫుడ్లు ట్రై చేయాలన్న ఆసక్తి ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అయితే తినే తిండికి సంబంధించి మాత్రం టైంకి తినడము, హెల్తీ మీల్స్ తినడం అనేది అలవాటు చేసుకోండి. ఎప్పుడో ఒకసారి బయట ఫుడ్ ట్రై చేయండి తప్ప ఈ టైంలో గోచారం మనకి హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా జీర్ణాశయము, త్రోట్, దంతాలు వీటికి సంబంధించి సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయని చూపిస్తుంది కాబట్టి ఈ విషయాల్లో మనం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. తర్వాత కేతువు సంచారం. అష్టమ స్థానంలో కేతువు పర్వాలేదు, అనుకూలమైన ఫలితాలు ఉంటారు. ఒక విధంగా కేతువు 8వ స్థానంలో చాలా మంచి శుభ ఫలితాలను ఇస్తారు. ఎందుకంటే 8 అనేది రీసెర్చ్, అనలిటికల్ స్కిల్స్, అలానే 8 అనేది ఒక మిస్టీరియస్ ప్లేస్. అటువంటి స్థానంలో కేతు భగవానుడు చాలా మంచి శుభ ఫలితాలను ఇస్తారు. ముఖ్యంగా స్పిరిచువల్ గ్రోత్ అనేది ఉంటుంది. అలానే జ్యోతిష్యం కావచ్చు, లేదంటే ఆశ సాముద్రిక మనం ఇలా ఏదో ఒక గుప్త విద్యలు నేర్చుకోవాలన్న కోరికలు ఉంటూ ఉంటాయి. మంత్ర సాధనలు చేస్తామన్న ఉద్దేశం ఉంటూ ఉంటుంది. అటువంటి కోరికలు కలుగుతూ ఉంటాయి. స్పిరిచువల్గా మాత్రం ఈ సంవత్సరం చాలా బాగుంది. ఎప్పటి నుండో వెళ్ళాలనుకున్న పుణ్యక్షేత్రాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఇలా ఎటు చూసుకున్నా కూడా అష్టమ స్థానంలో కేతువు చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఇస్తారు. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ నెల మాత్రం మకర రాశి వారికి అన్ని విధాలా కూడా యోగిస్తుంది. విద్యార్థులకు చాలా వరకు అనుకూలంగానే ఉంది. విద్యార్థులు పరీక్షల్లో మంచి మార్కులతోటి ఉత్తీర్ణులయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మోస్ట్లీ ఈ టైంలోనే ఎగ్జామ్స్ రిజల్ట్స్ అవి వస్తూ ఉంటాయి కాబట్టి. అలానే మీరు కోరుకున్న కోర్సుల్లోనూ క్యాంపసెస్లోనూ ప్రవేశాలు లభించే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే జూన్ అంటే మొత్తం ఎడ్యుకేషన్ సంబంధించిందే కాబట్టి చాలా వరకు బాగుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి చాలా బాగుంది. నిరుద్యోగులకు బాగుంది.
మోస్ట్లీ ఆఫ్ the time ఈ టైంలో మంచి ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న వాళ్ళకు కూడా ఆ సమస్యల నుండి బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ నెలలో మంచి ధనాదాయం అనేది ఉంటుంది. రైతులకి చాలా వరకు అనుకూలంగానే ఉంది. చేతి వృత్తిదారులందరికీ కూడా బాగుంది. కళాకారులకి బాగుంది. రాశిలో ఉన్న స్త్రీలందరికీ కూడా చాలా బాగా ఉంది. న్యాయవాదులకు బాగుంది. తర్వాత డాక్టర్స్లో ముఖ్యంగా సర్జన్లకి చాలా పాజిటివ్గా ఉంటుంది. లాయర్స్లో క్రిమినల్ లాయర్లకి చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలానే ఈ నెలలో ఇంటికి సంబంధించో వాహనానికి సంబంధించో ఒక అడుగు అనేది ముందు పడే అవకాశాలు ఉన్నాయి. అంటే ఎప్పటి నుండి ఇల్లు కొనాలి అనుకుంటున్నారు, ఒక వాహనం కొనుగోలు చేయాలనుకుంటున్నారు, వాటికి ఏదైనా అడ్వాన్స్ అవ్వడము, బ్యాంక్ లోన్లు అప్రూవ్ అవ్వడము, ఇలాంటివి జరిగే అవకాశాలు అనేవి ఈ నెలలో ఎక్కువగా ఉన్నాయి. అలానే ఆరోగ్యపరమైన విషయాల్లో చాలా వరకు అనుకూలంగానే ఉంటుంది. కాకపోతే మరలా చెప్తున్నాను, ఇన్నిసార్లు చెప్తున్నాను అనుకోవద్దు, బట్ సమస్య ఉంది కాబట్టి ఇన్నిసార్లు చెప్తున్నాను. డైట్కి సంబంధించిన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అలానే మహిళలైతే కొన్ని సందర్భాల్లో పీసీఓడి, పీసీఓఎస్ లాంటి సమస్యలు రావడము, పీరియడ్స్ కాస్త లేట్ అవుతూ ఉండడము, ఇలాంటివి జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. తర్వాత ఇప్పుడు మనం మాసాధిపతుల గురించి తెలుసుకుందాం. ప్రతి మాసంలో ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క గ్రహం మాసాధిపతిగా ఉంటుంది. ఈ జ్యేష్ఠ మాసంలో మనకి మే 28 నుండి జూన్ 26వ తేదీ వరకు కూడా జ్యేష్ఠ మాసం అనేది ఉంది. ఈ మాసంలో ఉత్తరాషాఢ నక్షత్రం వారికి రాహు మాసాధిపతిగా వచ్చాడు. కాబట్టి ప్రతిరోజు కాస్త ఆదిత్య హృదయ స్తోత్రం చదువుకోవడము, సూర్య నమస్కారాలు చేసుకోవడం అనేది అలవాటు చేసుకోండి. మాట తీరు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. తర్వాత శ్రవణ నక్షత్రం వారు. శ్రవణ నక్షత్రం వారికి కేతువు మాసాధిపతిగా వచ్చాడు. స్పిరిచువల్గా వీటిలో అనుకూలంగానే ఉంటుంది. మిగిలిన విషయంలో కాస్త మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మీరు ప్రతిరోజు కూడా లక్ష్మీదేవి ఆరాధన చేసుకోండి. అలానే సోమవారం సోమవారం శివాలయాలకు వెళ్తూ ఉండండి. అన్ని విధాలా కూడా యోగిస్తుంది. తర్వాత ధనిష్ట నక్షత్రం. ధనిష్ట నక్షత్రం వారికి శని మాసాధిపతిగా వచ్చారు. కాబట్టి పనులు కాస్త ఆలస్యం అవుతూ ఉండడము, కొన్ని సందర్భాల్లో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇవి తగ్గుతూ ఉండడము, ఇలాంటివి ఉంటూ ఉంటాయి. మరీ మైనస్ అయితే చెప్పను, కానీ చిన్న చిన్న సమస్యలు ఉండే అవకాశాలు ఉన్నాయి. మీరు ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాలు చదువుకోండి. అలానే కాలభైరవాష్టకం చదువుకోండి. అన్ని విధాలా యోగిస్తుంది.